medak జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని గొల్పర్తి ఎక్స్ రోడ్ వద్ద శ్రీ భవానీ శంకర అన్నప్రసాదన వితరణ సేవాక్షేత్రం నిర్వాహకులు nagabhushanam chary ఆధ్వర్యంలో గత ఐదు రోజులుగా రామాయంపేట పట్టణంలోని ఎస్సీ కాలనీ, కోటమ్మ బస్తీ, దుర్గమ్మ బస్తీ, అక్కల బస్తీ, ఎల్లమ్మ బస్తీ, బస్టాండ్ ప్రాంతాలలో సుమారుగా వంద మంది నిరుపేదలకు, వృద్ధులకు, అనాథలకు, అనారోగ్యంతో అలమటిస్తున్న వారికి ప్రతిరోజు ఇంటింటికి వెళ్ళి తాము అన్నప్రసాద వితరణ సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా గత రెండు సంవత్సరాలుగా మేము మన రామాయంపేట ప్రాంతంలో నిరుపేదల కోసం, బాటసారుల కోసం వేసవి కాలంలో అంబలి, నిరుపేద వధువుల కోసం పుస్తెమెట్టలు, తల్లిదండ్రులు లేని నిరుపేద వధువులకు ఉచిత వివాహాలు, దేవతా పూజ, మొక్కుల వితరణ, గోవుల సేవ చేస్తున్నట్లు పేర్కొన్నారు. భవిష్యత్తులో ఇలాంటి మరెన్నో సేవా కార్యక్రమాలు కొనసాగించేందుకు రామాయంపేట పట్టణంలోని సామాజిక కార్యకర్తలు, సంఘ పుర ప్రముఖులు, పెద్దలు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి దైవ ఆశీర్వాదములు పొందాలని ఆయన కోరారు.
ఉంటున్నాం, ఇన్ని పొద్దుకెట్టుకు ఉంచుకుంటున్నాం. మాకు మంచిగానే నడు పెడుతుండ్రు, తింటున్నాం. కొడుకులు పెట్టకుండా నీళ్ళు పెడుతుండ్రు.
ఇక కడుపుకు మాడి రెండు నెలల కోలే తూరు తూరు రాళ్ళతోటి పిల్లలతోటి కొట్టుడు, అండి పెట్టి అన్ని సంపాదించి చేసి అన్ని చెప్పాలి, అన్ని చెప్పాలి, చేసి చెప్పాలి.
ఏ గవన్నీ.
బాధ చెప్పకపోతే మరి కొట్టి తిట్టితే కడుపుకు మాడి రెండు నెలల కోలే నేను యాన్న నడకచ్చుకుంటాను. రేషన్ కమ్మన కూడా నేను అడకచ్చుకొని బతుకుతున్నా. నా కొడుకు చచ్చిపోయిండు, కోడలు చచ్చిపోయింది, చిన్న పిల్లగాడు ఒక కొడుకు అప్పచెప్పిన అప్పచెప్పిన ఇప్పుడు మా ఇద్దరు బతుకు ఇది అవుతుంది. ఒక్కోనికి పెట్టుమని నాకు అడకచ్చుకొని తింటా అని బాధపడుతున్నాను రెండు నెలల కోలి. అయ్యా ఇది నాకు అందింది, నాకు చెందుతుంది, చల్లగా బతుకుండ్రి. మీరే పెద్ద కొడుకులు, మీరే పెద్ద బిడ్డలు, కన్న తండ్రులు, తల్లులు, తోడబుట్టినోళ్ళు, అన్నదమ్ములు, అయ్యవ్వ.
నమస్కారం అందరికీ. మేము ఇక్కడ medak జిల్లా రామాయంపేట పట్టణం గొల్పర్తి ఎక్స్ రోడ్డు వద్ద భవానీ శంకర్ అన్నప్రసాద వితరణ సేవా క్షేత్రము ద్వారా ఇప్పుడు అంబలి ప్లస్ అన్నదానము అన్ని కొనసాగబట్టి సంవత్సరం అయిపోతుంది. ప్లస్ అందరు వృద్ధులు మా దగ్గరికి రాలేక పరిస్థితి ఉన్నారు కాబట్టి వాళ్ళు నడవలేని పరిస్థితి, కొడుకులుండి అన్నం పెట్టలేని పరిస్థితి ఉన్న వాళ్ళు, వాళ్ళకి అందరికీ వృద్ధులకు మేము ఇంటింటికి అన్నం చేరవేస్తున్నాం సార్. అన్నదానము చేయబట్టి ఒక ఐదు రోజులు అవుతుంది. ఐదు రోజుల నుంచి మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. వాళ్ళ బాధ అనేది వ్యక్తం చేస్తున్నారు. ఎంత బాధ అంటే ఎంత బాధలో ఉన్న వాళ్ళు మాకు ఇప్పుడు తెలుస్తున్నారు అనమాట. ఫస్ట్ ఏడిదులు ఎల్లమ్మ గల్లి, ఎస్సీ కాలనీ, ప్లస్ అక్కల బస్తీ, ఇంకా బస్ స్టాపు, ఇక అన్ని ఏరియాలలో కవర్ చేస్తున్నాము. అందరికీ ఇంకా ప్రతి ఒక్కరికి చేరవేద్దామని మా సంకల్పం.